Hi everyone, welcome to our channel. So మీ ఆహారంలో మీరు జోడించుకునే ఆరోగ్యకరమైన కూరగాయలో ఈ సొరకాయ అయితే ఒకటి. ఇంకా తెలంగాణలో అయితే దీన్ని సొరకాయ అంటారు, ఆంధ్రాలో అయితే అనపకాయ అంటారు. సో దీంతో చాలా వెరైటీస్ వంటలు అయితే చేసుకోవచ్చు. ఈ లేత ఆకుపచ్చ కూరగాయలను భారతీయ వంటకాలలో ప్రధానమైనదిగా మనం అనేక సంవత్సరాల నుంచి వాడుకుంటున్నాం, ఉపయోగిస్తున్నాం. ఇంకా విలేజ్ లో అయితే ఖచ్చితంగా వాళ్ళే పండించుకొని ఇంట్లోనే ఈజీగా పండించుకొని తింటారు. కానీ మనమైతే కొనుక్కోవాల్సిందే సిటీలలో. ఇంకా విలేజ్ లో న్యాచురల్ గా పండించుకొని తింటే టేస్ట్ వేరేలాగా ఉంటుంది. ఈ సొరకాయలో నీటి శాతం అయితే తొంభై ఆరు శాతం నీటిని ఎక్కువగా కలిగి ఉంటుంది కాబట్టి ఎక్కువగా మంచిగా మినరల్స్, విటమిన్స్ అందుతాయి మనకి. మనమైతే ఇప్పుడు దీంతో కర్రీ చేసేద్దాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పచ్చిమిరపకాయ కారంతో కర్రీ చేసుకొని తింటే ఇంకా విటమిన్ సి, కే మరియు కాల్షియంలకు ఒక గొప్ప వరంలాగా ఉంటది ఈ సొరకాయ. ఇది నీటి భాగాన్ని చాలా అధికంగా కలిగి ఉంటుంది కాబట్టి రసం తీసేందుకు కూడా ఇది ఖచ్చి మంచిగా ఉపయోగపడుతుంది. మనం ఈ సొరకాయలోని రసం తీసుకొని తాగితే ఒక గ్లాస్ వరకు ఇంకా మనకి ఈ వర్షాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్స్, వైరల్ ఫీవర్లు, డెంగ్యూ, మలేరియా, డై ఇవన్నీ కూడా మనకైతే రాకుండా మనకైతే అడ్డుపడి కాపాడుతుంది. ఈ వాటర్లో అంత మంచి మినరల్స్ ఉంటాయి. ఇది ఎక్కడైనా దొరుకుతుంది, మార్కెట్లో అందుబాటులో ఉంటుంది మరియు చాలా చౌకైన ధరలోనే మనకైతే దొరుకుతుంది. ఇందులో కొవ్వు తక్కువగా ఉంటుంది మరియు చెడు కొలెస్ట్రాల్ కూడా స్థాయిలను అయితే తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను టేస్టీగా అయితే కర్రీ చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్, జీలకర్ర, అల్లం పేస్ట్ వేసాను. ఇంకా చిన్న చిన్న పీసెస్ గా సొరకాయ ముక్కలను కట్ చేసి పెట్టుకున్నవి యాడ్ చేసుకున్నాను. ప్రాపర్ గా మంచిగా వాటర్ అంతా ఇంకేంత వరకు ఉడకనివ్వాలి. వెజిటేబుల్స్ అండ్ ఆకుకూరలు ఎప్పుడైనా జస్ట్ థర్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మరీ ఓవర్గా కుక్ చేయకూడదు, చాలా టేస్ట్ పోతుంది అండ్ అందులో ఉన్న మినరల్స్ అన్ని పోతాయి. సో నార్మల్ గా కుక్ చేస్తే సరిపోతుంది. ఇంకా మనకి ఈ సొరకాయ మనకి శరీరాన్ని అయితే చల్లబరుస్తూ ఉంటుంది. సొరకాయ రసం శరీరంపై మంచిగా తేమని అందిస్తుంది. వెచ్చని వేసవిలో డిహైడ్రేషన్ కి అయితే ఎక్కువగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా మనం బరువు తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి వృద్ధాప్య ఛాయలున్నా కూడా పోతాయండి, ముడతలు ఇలాంటి మచ్చలున్నా మనం ఎక్కువగా ఇవి తీసుకోవడం వల్ల మన స్కిన్కి మంచిగా అబ్జర్వ్ అయ్యి యాక్టివ్నెస్లో స్కిన్ అయితే గ్లో వస్తుంది. సో నేను చెప్పే కొన్ని అయితే ఫ్యాక్ట్ అండి, మీరు నమ్మరు. కానీ మనం సొరకాయ పచ్చికారం ఇలా చాలా చాలా ఈజీగా రుచిగా చేసుకొని తినండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి సొరకాయతో ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్తగా ఇలా చేసి చూడండి, టేస్ట్ ఇంకా వేరే లెవెల్. ఇలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఆంధ్ర స్టైల్లో కాకుండా తెలంగాణ స్టైల్లో చేశాను. వాటర్ మొత్తం పోయేంత వరకు ఉంచొద్దు, నార్మల్గా కుక్ అయితే సరిపోతుంది. ఈ వెజిటేబుల్స్ అండ్ ఇంకా ఆకుకూరలు అయితే, ఇంకా నాన్ వెజ్ అయితే ninety percent and hundred percent cook అయితే మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ అందులో ఉన్న బ్యాక్టీరియా కూడా చనిపోద్ది. సో వెజిటేబుల్ కానీ ఇంకా ఆకుకూరలు అయితే అలా కుక్ చేయకూడదు, ఇందులో ఉన్న మంచి బ్యాక్టీరియా అంతా కాబట్టి అలా చేయకూడదు. సో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గార్నిషింగ్కి కొత్తిమీర ఇంకా మంచిగా పాకు కూడా యాడ్ చేసుకున్నాను. అంతా రెడీ అయిపోయింది. ఇంకా మా పాపకైతే ముక్కలు ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా అన్ని తినాలి, కూరగాయలు కానీ ఆకుకూరలు అయితే అన్ని తినాలి. ఆల్మోస్ట్ నేనైతే నాన్ వెజ్ తక్కువగా తింటాం, ఆకుకూరలు కూరగాయలు ఎక్కువగా తినాలి కాబట్టి సొరకాయ అయితే చాలా హెల్త్కి అయితే మంచిది. అందులో నీటి శాతం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే.